క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇశ్రాయేల్ని రక్షించడానికి మరి ఒక పరాక్రమ బలాఢ్యుడైనటువంటి ఒక యోధుడిని దేవుడు పిలిచినప్పుడు ఆ పరాక్రమ గల బలాఢ్యుడని దేవుడే మరి ఆయనకి నామకరణం చేయడం జరుగుతుంది. మనం చూసినట్లయితే న్యాయాధిపతులు ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని ఒకసారి మనం ధ్యానం చేద్దాం. న్యాయాధిపతులు ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం. అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలును రక్షింపనుద్దేశించిన ఎడల. ఇక్కడ గిద్యోన్ని దేవుడు పిలుస్తున్నాడు. ఆ రోజుల్లో ఫిలిష్తీయులు ఇస్రాయేల్ యొక్క మరి వారు చేస్తున్నటువంటి పనులన్నింటినీ కూడా, లేక వారు చేస్తున్న వ్యవసాయాలన్నీ మరి వారు ఇజ్రాయేల్ పండిస్తే ఫిలిస్తీన్లు వచ్చి ఆ యొక్క పంటను వారు కూర్చుకునేవారు. అదే సమయంలో గిద్యోను కూడా మరి మరి భయపడుతూ, ఫిలిస్తీన్లకు భయపడుతూ ఒక మరి ఎడ్ల బండి లేక ఒక గానుగ సాటుని ఆ యొక్క పంట కూర్చుకుంటున్నప్పుడు దేవుని యొక్క దూత మాట్లాడిన విధానాన్ని మనం చూసినట్లయితే గిద్యోను వెళ్తుంది. అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలును రక్షింపనుద్దేశించిన ఎడల నేను కళ్ళమును గొర్రెబొచ్చు ఉంచిన తరువాత నేల అంతయు ఆరి ఉండగా ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడు పడిన ఎడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలును నా మూలంగా రక్షించెదవని నేను నిశ్చయించుకొంచున్నాను. ఇక్కడ దేవునితోటి కొన్ని రుజువులు దేవుని ద్వారా లేదా దూత ద్వారా కొన్ని ఆయనకున్నటువంటి డౌట్స్ని, లేకపోతే ఇది అవునా కాదా, నిజమా కాదనే దానికోసం గిద్యోను కొన్ని రుజువులు దేవుణ్ణి అడుగుతున్నాడు. ఏమంటున్నాడంటే, ఆ యొక్క కళ్ళమును గుర్రెబొచ్చును ఉంచిన తర్వాత, ఆ కళ్ళంలోని గుర్రెబొచ్చు ఉంచిన తర్వాత మరి నేలంతా కూడా ఆరి ఉండగా ఆ గుర్రెబొచ్చు ఉంటే మంచుతో తడవాలని చెప్పేసి దేవుణ్ణి అడుగుతున్నాడు. అదేవిధంగా ఆ దే గిద్యోను అడిగిన విధంగా జరిగినప్పుడు మళ్ళీ నీ గిద్యోను ఏమంటున్నాడంటే మళ్ళీ ఒకసారి అడుగుతున్నాడు అనమాట. ఏమనంటే, మరి గిద్యోను, నీవు కోపము నా మీద నుండనీయకము, ఇంకొక మారే ఆ బొచ్చు చేత శోధింప సెలవిము, నేల అంతటి మీద మంచు పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండనిమ్మని దేవునితో అనగా ఆ రాత్రి దేవుడు అలాగనే చేసెను. ప్రియులారా, దేవుడు ఏదైనా మనల్ని పిలిచినా లేకపోతే దేవుని మరి కాపర్లు లేక ప్రవక్తలు ఏదైనా చెప్పినప్పుడు అది అవునా కాదనేది కూడా మనం మరి దేవుని దగ్గర రుజువు చేసుకోవడానికి మరి గిద్యోను అక్కడ రెండు సార్లు దేవుని అడిగాడు, నీ కోపం నా మీద ఉంచొద్దు, ఇంకోసారి నాకు అవకాశం ఇయ్యి, ఈ విధంగా చేస్తే అప్పుడు నేను నమ్ముతాను అనే విధంగా గిద్యోను దేవుని దగ్గర క్లారిటీ తీసుకుని రుజువు తీసుకున్నాడు. మనం ఆదికాండంలో చూసినట్లయితే అబ్రహాము పనివాడైనటువంటి ఎలియాజరు కూడా మరి ఆ యొక్క ఇస్సాకుకు భార్యగా మరి ఆ యొక్క ఈ దేశంలో ఉన్న ఎవరిని కూడా చేయొద్దు, అక్కడికి వెళ్ళి తీసుకురమ్మన్నప్పుడు మరి ఆ యొక్క ఎలియాజరు కూడా కొన్ని మరి సూచనలుగా కొన్ని అడుగుతాడు. నేను ఎవరైతే మరి వెళ్ళి అక్కడ ఆ బావి దగ్గర కూర్చుని నా నాకును ఒంట్లకు కూడా ఎవరైతే నీళ్ళు ఇస్తారో ఆ చిన్నది నా యజమానుడి యొక్క కుమారునికి భార్యగా ఇమ్మని చెప్పినప్పుడు దేవుడు ఆయన ఏదైతే ప్రార్థన చేశాడో ఆ విధంగానే అక్కడ జరిగినట్లు మనం చూస్తాం. అదేవిధంగా ఇక్కడ గిద్యోను కూడా తనకు ఉన్నటువంటి మరి డౌట్స్ని క్లారిఫై చేసుకుని మరి దేవుని దగ్గర మరి అడిగి ఆ యొక్క మరి కార్యాన్ని నువ్వు చేసి నువ్వు చెప్పింది నేను నిజమని నమ్ముతాను, ఇశ్రాయేలును రక్షిస్తానని అక్కడ మనకి ఈ యొక్క వాక్యం ద్వారా మనకు బయలుపరుస్తున్నాడు. ఈ కొద్ది మాటలు మీ యొక్క హృదయాల్లో తలపోసుకుని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ఆమేన్.